హాయ్ ఫ్రెండ్స్, మనం పండించే ఏ పంటలో అయినా సరే ఈ రసం పీల్చే పురుగులు, అలాగే కొరికి తినే పురుగులు, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి ప్రధాన కారణం, అది ఏ పంట అయినా సరే ప్రధాన కారణం ఏంటంటే ఆకు యొక్క ఉపరితలం. ఆకు పైన ఉండేటువంటి మైనపు పొర అనేది మొక్క యొక్క జీవనాన్ని శాసిస్తుంది. ఏ విధంగా అంటే ఒక మొక్క పైన రసం పీల్చే పురుగులు దాడి చేయాలంటే దానికి ముందుగా ఆ మొక్క ఎక్కడ ఉన్నది అన్నది తెలియాలి. మనిషిని ఏ విధంగా అయితే మనిషి వదిలిపెట్టేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని గుర్తించి దోమలు మనిషి మీదంగా ఏ విధంగా అయితే అటాక్ చేస్తున్నాయో సేమ్ అలాగే మొక్క వదిలేటువంటి అమోనియాని ఎప్పుడైతే మొక్కల్లో వేపర్ అంటే నీటి ఆవిరి ఎక్కువగా విడుదలవుతుందో అప్పుడు మొక్క పైన పురుగులు ఎక్కువగా దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మొక్కని గుర్తించడానికి అనువుగా ఉంటుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఆకుపైన ఆకుని రక్షిస్తూ ఉండేటువంటి మైనపు పొర అనేది కరిగిపోతుందో అప్పుడు మొక్క పైన పురుగు దాడి చేయడం జరుగుతుంది. ఇక రెండోది వచ్చేసి ఎప్పుడైతే ఆకుపైన ఉండేటువంటి రక్షణ వలయం చెడిపోతుందో అప్పుడు ఆ ఆకుపైన ఈ రసం పీల్చే పురుగు పెట్టు వదిలినటువంటి మలమూత్రాల వల్ల ఫంగస్లు పెరగడం స్టార్ట్ అవుతుంది. వ్యవసాయం అంటే ఏదో అల్లాటప్పాగా చేసేటువంటి మామూలు సర్వసాధారణ కార్యక్రమం కాదు. వ్యవసాయం అంటే వ్యవసాయం చేసే రైతు ప్రతి క్షణం ఆలోచించేటువంటి శాస్త్రవేత్త అయినప్పుడు మాత్రమే వ్యవసాయంలో సక్సెస్ అవుతాడు. అంతేగాని ఏదో పక్కన వారి మీద ఆధారపడి ఏది తెలియకుండా పక్కన షాప్ వాడిచ్చిన మందులు స్ప్రే చేస్తానంటే మాత్రం ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో రైతు ఎప్పటికీ సక్సెస్ కాలేదు. ఎప్పుడైనా సరే రైతు అనేవాడు ఒక శాస్త్రవేత్తలాగా ఉండాలి. ఖచ్చితంగా శాస్త్రవేత్తలాగా ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి సాధించగలుగుతాడు. మొదటి బీజం అనేది ఆకు దగ్గరనే మొదలు మొదలవుతుంది. మనం కొట్టే స్ప్రేయింగ్స్ వల్ల కూడా మొక్క ఆకు యొక్క వ్యాక్స్ లేయర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే ముందు జాగ్రత్తగా ఒక రైతు ఫంగిసైడ్స్ కానీ లేదంటే ఆకు యొక్క రక్షణ వలయాన్ని దెబ్బతీసేటువంటి మందులు వాడతాడో ఆటోమేటిక్గా అప్పుడు ఆ మొక్క అనేది డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నేను చెప్పేది ఏంటంటే మీరు వాడేటువంటి మందులు మొక్కని రక్షించే విధంగా ఉండాలి కానీ మొక్కని శిక్షించే విధంగా ఉండకూడదు. ఎలా వాడుకోవాలి, ఎలా పండించుకోవాలి, ఏ పంటలో ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలన్న పూర్తి వివరాలు ఈ షార్ట్ వీడియోలో నేను చెప్పలేను. కాబట్టి తెలుగు యువ రైతు అనే యూట్యూబ్ ఛానల్లో మీకు ప్లేలిస్ట్ల రూపంలో పొందుపరచడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఆ వీడియోస్ అన్ని చూడండి. మీకు ఉపయోగపడతాయి అనుకుంటేనే సబ్స్క్రైబ్, షేరు, లైక్ ఇవన్నీ తర్వాత మీకు ఉపయోగపడతాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసుకోండి. రైతుకు ఉపయోగపడాలని చేసి మేము చేసే ఈ ప్రయత్నంలో మాతో భాగస్వామ్యం అవ్వండి. మీకు కావాల్సినటువంటి పరిపూర్ణమైన సపోర్ట్ మన తెలుగు యువ రైతు టీం అనేది ఎప్పుడూ మీకు ఇస్తూనే ఉంటుంది. ఎటు